ఫ్రెండ్స్, ఈ వీడియోలో కాలము, పని మరియు మనుషులు దీనికి సంబంధించి చిన్న షార్ట్కట్ ట్రిక్ తెలుసుకుందాం. మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారంటే, ఉదాహరణకు ఇద్దరు పురుషులు మరియు ముగ్గురు స్త్రీలు కలిపి ఒక పనిని 10 రోజుల్లో చేస్తే వాళ్ళ సంఖ్యను మారిస్తే ఐదుగురు పురుషులు లేకపోతే 10 మంది స్త్రీలు అలా అయితే ఎన్ని రోజుల్లో చేస్తారు, అట్లాంటి ఫ్రేమ్ చేస్తూ ఉంటారు. దీనికి చిన్న షార్ట్కట్ ట్రిక్ చూద్దాం. సపోజ్ ఇక్కడ ఉంది కదా, 3 men plus 5 women, ముగ్గురు పురుషులు ప్లస్ ఐదుగురు స్త్రీలు కలిపి 33 రోజుల్లో చేస్తే 9 మంది మనుషులు 15 మంది స్త్రీలు ఎన్ని రోజుల్లో చేస్తారు? చిన్న ట్రిక్ ఫ్రెండ్స్, 1 మినిట్లో అయిపోతుంది. ఇక్కడ 3 మెన్, ఇక్కడ ఎంత అయింది? 9 మెన్, అంటే 3 టైమ్స్. అట్లాగే 5 ఉమెన్ 15 ఉమెన్ ఎన్ని టైమ్స్ అయింది? 5 3 are 15, 3 times అయింది. సో అట్లా మనుషుల సంఖ్య 3 రెట్లు పెరిగింది కనుక వర్క్ వచ్చేసరికి ఆ యొక్క 33 రోజుల్ని 3తో డివైడ్ చేయండి. 33/3, 11, 11 days. Simple.